హాయ్ అండి అందరికీ, welcome to my channel house wife home world. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను, మీరు కూడా బాగున్నారని అనుకుంటున్నాను. మా ఫ్యామిలీతో కలిసి మేము ఫస్ట్ టైం అయితే కొమురవెల్లి ఫ్యామిలీతో కలిసి ఫస్ట్ టైం వెళ్ళినామండి.
వెళ్ళినాం.
చూడగానే అబ్బా అని అనిపించింది, అంత బాగుంది. మన గుడి చూ లోపల చూడడానికి దేవుడు కూడా ఎంత సూపర్గా ఉన్నాడంటే అంత బాగుంది. ఒకసారి వెళ్ళండి మీరు చూడకపోతే. ఇక్కడ కొండపైన దేవుడు అయితే శూలాన్ని పెట్టినరట, చిన్న శూలం, బట్ పక్కకి ఇంకా పెద్ద శూలంని కడుతురు. చాలా బాగుంది. కొండపైన పెట్టడం అంటే మామూలు విషయమా అండి? ఆ కొండపైన దగ్గరికి కూడా వెళ్ళొచ్చంట, శూలంని దర్శనం చేసుకొని రావచ్చట. బట్ మాకు టైం లేక మేము వెళ్ళలేదు. ఇక్కడ మా వాళ్ళైతే కర్రీ ఇంకా బోనాలు అన్నీ రెడీ చేసిర్రు. ఆ బోనాలను పుదిచ్చిర్రు. పుదిచ్చేసి పెట్టి గోడకి పసుపు కుంకుమ అన్ని పెట్టేసి అలంకరించేసి అయితే బోనాలను రెడీ చేసిర్రు. ఇక మా అమ్మ కొందరికి ఓడిబియ్యం పోస్తాను మొక్కుకుంది, అందరికీ ఓడిబియ్యం కూడా పోసేసింది. ఇక్కడ ప్రాసెస్ మొత్తం కంప్లీట్ అయిపోయిన తర్వాత ఒగ్గులు అయితే వచ్చి మనకి ఇక్కడ చిలకపట్నం అంటారు. ఇక్కడ బోనాల ముందు వేస్తారు బట్ట వేసి, తెల్ల బట్ట, అందులో బియ్యంతోనైతే పట్నం వేస్తారు. చాలా బాగుంది, వినండి. మీకు కూడా సౌండ్ విన వినబడాలని కొద్దిగా సౌండ్ అయితే లాస్ట్కు ఉంచుతున్నా, వినండి ఎలా ఉంది అనేది చెప్పండి. ఆ చిలకపట్నం కూడా కంప్లీట్ అయిపోయిన తర్వాత ఇంకో పట్నం కూడా వేస్తారు. అదే ఈ పట్నం. ఇది మా మల్లన్న దేవుణ్ణి మేల్కొల్పే పట్నంలా అనిపించింది. నేను మా వాళ్ళని అడగలేదు ఏం పట్నం అని, వాళ్ళు కూడా చెప్పలేదు. బట్ మంచి అనిపించింది ఈ పట్నం కూడా.
మీకు అందరికీ డౌట్ రావచ్చు, ఇది ఇంటి దగ్గర వేశారా అండి అని. కానీ కాదండి, మేము సిద్దిపేట దగ్గర కొమురవెల్లికి అయితే వెళ్ళినాం. అక్కడ రూమ్ రెంట్ తీసుకోవాలి. తీసుకున్న తర్వాత ఆ రూమ్లోనైతే మనకు వేసి వెళ్తారు. ఇక్కడ బోనాలు అయితే మొత్తం కంప్లీట్ అయిన తర్వాత పట్నాలు ఇట్లా అన్నీ అయిపోయిన తర్వాత మనం ఇప్పుడు గుడికి వెళ్ళాలి. మేము రెంట్కు తీసుకున్న ఇంటి నుండి గుడి వరకు ఒక టెన్ మినిట్స్ అయితే గుడి వస్తుంది, అంత దూరంలో ఉంది. ఇది గుడి ముందు చాలా జనాలు ఉన్నారు, చాలా బాగా అనిపించింది. బట్ కాకపోతే అందరూ బోనాలు సౌండ్తోనే గుడి లోపలికి వెళ్తున్నారు. ఇంకా గుడి ముందు షాపులు ఉన్నాయండి. అందులో విగ్రహాలను చూస్తే నా మతి పోయింది, ఎంత బాగున్నాయంటే. మనకి ఎల్లమ్మ తల్లి ఏడు బోనాలు వండుతుంది చూసిరా, అట్లా ఆ బోనాల మీద ఎల్లమ్మ తల్లి ఇంకా చిన్న చిన్న విగ్రహాలకి అలంకరణ చేసి పెట్టిర్రు.
ఈ విగ్రహాల మీద నా మనసు పారేసుకొని, నా మనసు ఆగక అన్నింటినీ వీడియో తీసుకున్న, వీడియో అప్లోడ్ చేసుకోవచ్చని చాలా అంటే చాలా బాగా అనిపించింది. మీకు నచ్చినవి విగ్రహాలు నాకైతే కామెంట్ సెక్షన్లో ఖచ్చితంగా కామెంట్ చేయండి. ఇంకా గుడి ముందు నుండి ఇట్లా బోనాలు, దేవుడు వచ్చిన వాళ్ళందరూ బోనాలు ఎత్తుకొని వెళ్తుర్రు. ఆ బోనాలను నెత్తిపైన పెట్టుకొని కూడా ఎట్లా ఆడుతుర్రు వాళ్ళంటే ఎంత బాగుంది అంటే అంత బాగుంది. ఇక్కడ ఎల్లమ్మ తల్లి మల్లయ్య దేవుణ్ణి మొత్తం అలంకరించేసి గుడి ముందు పెట్టిర్రు. మంచి అనిపించి వీడియో తీసుకున్నా. ఇంకా వెళ్తున్నాం మేము గుడి లోపలికి అయితే వెళ్ళినాం. మంచి అనిపించింది. అసలు గుడి లోపలికి వెళ్ళిన తర్వాత నేనైతే దేవుణ్ణి చూసి షాక్ అయినా. ఎందుకంటే అంత పెద్ద కొండల మధ్యలో దేవుడు ఆ బండల మధ్యలో వెలిసిండంటే అసలు ఎంత గొప్పతనం అండి అది. అసలు మనకి ఎవ్వరికి కూడా అసలు అనుకోము, అంత చిక్కదు అట్లా దేవుడు కూడా అట్లా ఉంటుందా అని చెప్పి నేనైతే షాక్ అయినా ఆ దేవుణ్ణి చూసిన తర్వాత. మళ్ళీ మంచిగా ఉంది దేవుడు కూడా.
ఇక్కడ గుడి లోపలికి అడుగు పెట్టడంతోనే మొత్తం సౌండ్ ఉందండి. గజ్జెలు మువ్వలతో మొత్తం గుడి మొత్తం ఎంత బాగుందంటే అంత బాగుంది. మీరు
ఎవరైనా వెళ్ళకపోతే ఖచ్చితంగా వెళ్ళాల్సిందే అండి. చూడండి, చాలా బాగుంటది. ఇంకా గుడి ముందు పెద్ద గంగరేణి చెట్టు అయితే ఉంది. ఆ గంగరేణి చెట్టు గంగరేణి కాడ ముసలిదంట చెట్టు. ఆ కాయలు ఇప్పటి వరకు కూడా కాస్తున్నాయి. ఇంకా మేము అందరూ చెట్టు పైన బంతి పూల దండలు వేస్తున్నారు. అట్లా ఎందుకు వేస్తున్నారు మేము అక్కడ తెలుసుకుంటే, ఆ చెట్టు కొమ్మల పైన మనం అట్లా బంతి పూల దండ మన మనసులో ఒక కోరిక కోరుకొని అట్లా దండ విసిరేస్తే ఆ దండ కొమ్మల పైన పడితే మన కోరిక నెరవేరుతుందంట. అది ఎంతవరకు నిజమో అబద్ధమో నాకు తెలియదు. బట్ అక్కడ ఉన్న జనాలు అయితే అందరు చెప్తే మేము కూడా ఒక పది దాకా కొని వేసినాం. మంచిగా అనిపించింది. కొన్ని పడ్డాయి, కొన్ని పడలేదు. అనుకునే అన్ని నెరవేరుతాయా ఏవో కొన్ని నెరవేరుతాయి కదా అని దేవుడు మాకు చెప్పినట్టయితే అనిపించింది. అందుకే కొన్ని పడ్డాయి, కొన్ని పడలేదు. అయినా హ్యాపీ. ఇక్కడ అందరూ ఆడుతురు, వాళ్ళ సౌండ్ అయితే మంచిగా అనిపించింది. మీకు కూడా వినండి. నేను చెప్పిన గంగరేణి చెట్టు ఇదే అండి. ఇంకా బంతిపూల దండలే కాదు, వాటికి ముడుపులు కూడా కడుతురు చాలా మంది. పసుపు, కుంకుమ, దండలు, ఆ ముడుపులతోనే ఆ చెట్టు మొత్తం నిండిపోయింది. ఆ చెట్టుకి ఇట్లా కొంచెం రక్షణ కొద్దీ ఒక గేట్ లాగా కూడా పెట్టిర్రు చుట్టూ. ఇంకా ఆ చెట్టు ముందర ఏదో చిన్న గుడి ఉంది. ఆ గుడి ముందర మళ్ళీ అన్ని దీపాలు కూడా ముట్టిస్తుర్రు అందరూ.
మేము వెళ్ళిన రోజు ఒక టూ డేస్ ముందు వెళ్ళుంటే అగ్గిగుండాలు కూడా జరుగుతాయట అక్కడ. మొత్తం అగ్గి వరుస్తారట అక్కడ. మొత్తం దేవుడు వచ్చిన వాళ్ళు అగ్గి మీద దుంకుకుంటా వెళ్తూ ఉంటారట. ఒక టూ డేస్ ముందు వెళ్ళుంటే బాగుండేదేమో, మేము కూడా చూసేవాళ్ళం, మాకు కూడా ఒక కొంచెం మోక్షం కలిగేది వాటిని చూస్తే. బట్ మాకు అదృష్టం లేదు చూసే అంత.
మేబీ
నెక్స్ట్ టైం అయితే ఖచ్చితంగా వెళ్ళాలనుకుంటున్నాం, బట్ ఏమవుతుందో. ఇక్కడ చూసారా అందరు బంతి పూల దండలు పైనకేస్తారు, కింద పడుతున్నాయి, కొందరు పడుతున్నాయి చెట్టు పైన. ఇక్కడ మా బాబు కూడా చాలా ఎంజాయ్ చేస్తుండు. ఇక పట్నాలు అయితే వేస్తుర్రు. నైట్ అయింది కొంచెం పట్నాలు వేసేసరికి. చూడండి ఇక్కడ గౌరమ్మని ఇట్లా చేసి మన గొంగడి ఉంటది కదా, మల్లన్న దేవునికి ఇష్టమైన గొంగడి, ఆ గొంగడిలో ఫస్ట్ బియ్యంతో చిన్నగా పట్నం వేస్తారు అక్కడ కూడా. అది అయిపోయిన తర్వాత మళ్ళీ నేల పైన వేస్తారు కుంకుమ పసుపు కలర్లతోనే అన్నిట్లతోనైతే నేలపైన కూడా వేస్తారు.
ఇక్కడ గుడి దగ్గర ఎక్కడ చూసినా అందరు బురకలతోనే ఉన్నారు. అయితే మల్లన్న దేవుడు వచ్చే వాళ్ళు ప్రతి ఒక్కరు గజ్జల లాగులు అంటారట, అవి వేసుకొని పైన బురక, లోపల ఇంకా నెత్తికి టోపీ వేసుకొని ఉంటారు. వాటన్నింటికి చిన్న చిన్న మువ్వలు, ఇంకా గజ్జల లాగులు అంటే అన్నింటికి చిన్న చిన్న గజ్జలు వస్తాయి. అవి వేసుకొని గల్లు గల్లు అని నడుస్తూనే ఉంటారు ఎప్పుడు చూడు. కింద కాళ్ళకి కట్టుకోవడానికి ఇంకా గజ్జలు అవి వేరే సపరేట్. ఇంకా ఎల్లమ్మ తల్లి వచ్చే దేవుళ్ళేమో మనము అష్టచెమ్మ ఆడతాం చూసిరా, గవ్వలు అంటాం. ఆ గవ్వల దండలు పెద్ద పెద్దవి వేసుకొని ఉన్నారు ఎల్లమ్మ తల్లి వచ్చే వాళ్ళు కూడా. మ్యాక్సిమం ఎల్లమ్మ తల్లి వచ్చే దేవుళ్ళు కూడా కొందరు మంది బురకలు కూడా వేసుకుర్రు. కానీ కొందరు మెడలో అయితే ఎల్లమ్మ తల్లి అని తెలియని తెలియడానికి అయితే ఇట్లా మనం అష్టచెమ్మ ఆడే గవ్వలతోనైతే దండలు ఉన్నాయి పెద్ద పెద్దగా, వాటిని అయితే వేసుకుర్రు. మొత్తం ఇక్కడ పట్నం అయితే కంప్లీట్ అయిపోయింది. కలర్లతో, పసుపుతో, తెల్ల పిండితో అయితే మొత్తం పట్నం అయితే కంప్లీట్ చేసేసిర్రు. మేము మార్నింగ్ ఎప్పుడో వెళ్ళినామండి అంటే ఆ ఊరికి, బట్ గుడి నుండి బయటకు వచ్చేసరికి మొత్తం నైట్ అయిపోయింది. ఇది నైట్ చాలా బాగుంది. నైట్ అయితే గుడి అన్ని లైట్స్తోనే మొత్తం డెకరేషన్ చేసిర్రు. ఇంకా అటు సైడ్ కూడా చాలా బాగుంది.
మీలో ఎంతమంది ఈ గుడికి వెళ్ళిర్రు, మీకు ఎలా అనిపించింది ఈ గుడికి వెళ్తే? నాకు కామెంట్ సెక్షన్లో ఖచ్చితంగా కామెంట్ చేయండి. నాకైతే చాలా బాగా అనిపించింది. నేను మా ఫ్యామిలీ అందరం కలిసి ఫస్ట్ టైం అయితే వెళ్ళినాం.
ఇలా బోనాలు నెత్తిలో పెట్టుకొని దుంకుకుంటా వస్తూ ఉంటే అక్కడ నుంచి అసలు కదలనే బుద్ధి కాలేదు. ఇక గుడి నుంచి మొత్తానికైతే బయటకు వచ్చేసేటప్పుడు ఇది ఒకసారి వీడియో తీయని చెప్తే మా హస్బెండ్ చెప్పిన కదా అటు సైడ్కి అని, ఇలా ఉంది సైడ్కి. గుడి నుండి బయటకు వస్తున్నాం ఇక మేము మొత్తం బయటకు వచ్చేసి ఇంటికైతే వచ్చేసినాం. Thank you for watching.